నమస్కారం, merzaa television కి స్వాగతం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం సామాజిక భద్రతా పెన్షన్లను పంపిణీ చేసిన ఎమ్మెల్యే సురేంద్రబాబు. జోరువానలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం వర్షం సైతం పక్కన పెట్టి ప్రజల సంక్షేమ పరమావధిగా భావించి పెన్షన్దారుల వద్దకు వెళ్లి పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేసిన ఎమ్మెల్యే సురేంద్రబాబు. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం బోరంపల్లి గ్రామంలో ఎన్టీఆర్ సామాజిక భద్రతా పెన్షన్లను స్థానిక ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు, RDO రాణి సుస్మితతో కలిసి పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఒకరోజు ముందుగానే పెన్షన్లను పంపిణీ చేశామన్నారు. ఈ రోజు బోరంపల్లి గ్రామంలోని ఒకే కుటుంబానికి ముగ్గురు పక్షవాతం మహిళలకు అలాగే ఒక వృద్ధాప్య పెన్షన్ మొత్తం 40,000 రూపాయలు పెన్షన్ను అందజేశామన్నారు. ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని అధికారులు తెల్లవారుజామునే లబ్ధిదారుని ఇంటి వద్దకు వెళ్లి పెన్షన్లు పంపిణీ చేశారన్నారు. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, నారా లోకేష్ సహకారంతో మరెన్నో కార్యక్రమాలు చేపడతామని ఎమ్మెల్యే సురేంద్రబాబు అన్నారు.
సంతోషం అండి మేడం, ఆశీర్వాదం. సార్, ఈరోజు నిజంగా చంద్రబాబు నాయుడు సార్ మాకు వీళ్ళ ఇంటికి దీపం ఉన్నట్లే సార్. మంత్లీ 40,000 రూపీస్ అని.
మన వీళ్ళింటికే కాదు, మన రాష్ట్రానికే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా ఒక గట్టి పట్టుదలతో వాళ్ళు మన రాష్ట్ర అభివృద్ధి పైన ఒక దీక్ష చేస్తున్నారు. మీకు తెలియదు కానీ మీరు ఒకసారి అన్ని చోట్ల చూస్తున్నారు, ఎక్కడ కూడా అవినీతికి కానీ, ఎక్కడ కూడా దౌర్జన్యాలకు కానీ దేనికి కూడా అవకాశం ఇవ్వకుండా పరిపాలన సక్రమంగా జరిగేటట్టు చేస్తున్నారు.
బాబాయ్ ముందుకు వెళ్ళండి బాబాయ్.
కానీ ఏది కూడా ఈవెన్ వైఎస్ఆర్ వాళ్ళు తప్పులు చేసినా వాళ్ళ మీద కక్ష రూపంగా ఏది కూడా తీర్చుకోకుండా ఏది న్యాయపరమైన చట్టపరమైన ఏదైతే ఉన్నాయో దాని ప్రకారం వెళ్తున్నారు తప్ప దౌర్జన్యాలకు ఎక్కడ కూడా తావులేదు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ముగ్గురు కూడా అదే చెప్పారు. మీరు కూడా ఎంత అణిగిమణిగి ఉంటే, ఎంత బాగుంటే మన ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఆశీర్వదిస్తారని చెప్పారు. ఖచ్చితంగా అది మేమందరం కూడా పాటించాలి, పాటిస్తున్నాం. మనం ప్రజలకు సేవ చేయడానికి వచ్చాం తప్ప ప్రజలపైన ఆధిపత్యం చెలాయించడానికి రాలేదు. ఖచ్చితంగా ప్రజలకి ఎప్పుడూ సేవలో ఉంటాం.
ఒకే కుటుంబానికి ఇంత ఆర్థిక సాయం చేయడం పట్ల మీరు ఎట్లా స్పందిస్తారు?
ప్రజలు నిజంగా ఈ కుటుంబం ఈ పరిస్థితిలో ఉండడం దురదృష్టకరం. ఎందుకంటే వాళ్ళు ఈ విధంగా ఉండడం కూడా వాళ్ళకు ఒక భగవంతుడు వాళ్ళని చల్లగా చూడలేదు. ఏది ఏమైనా కూడా వాళ్ళని గుర్తించి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కుటుంబానికి 40,000 రూపాయలు ఇవ్వడం అంటే ఇది చిన్న విషయం కాదు. వాళ్ళ చాలా సంతోషంగా వాళ్ళ జీవనాన్ని కూడా సాగిస్తారు. ఎందుకంటే ఈరోజు 31వ తారీఖు, అంటే రేపు 1వ తారీఖు ఇవ్వాల్సిన పెన్షన్ రేపు ఆదివారం కాబట్టి ఈరోజే మీరు పెన్షన్స్ పంచండి. ఇలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బందుల్లో ఉంటారు, వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బందులు కలిగించకూడదు. కాబట్టి ఈరోజు ఇవ్వండి అని చెప్తే మొత్తం అంతా వ్యవస్థ అంతా ఏదైతే మన పరిపాలనా వ్యవస్థ ఎక్కడైతే ఉందో వాళ్ళందరూ కూడా ఈరోజు ఉదయం 4:30 గంటలకే వెళ్ళి ప్రతి ఇంటి తలుపు తట్టి అందరూ కూడా పెన్షన్ ఇవ్వడం అంటే ఇది చిన్న విషయం కాదు. వాళ్ళలో కూడా ఏదైతే ఆఫీసర్లుగా పనిచేస్తున్నారో, ఏదైతే వాళ్ళందరూ కూడా మేము వెళ్ళి మేము పంచాలనే తాపత్రయం వల్ల ఉంది కాబట్టి ఈరోజు ఇంత విజయానికి, అంటే ఈ కార్యక్రమం దిగ్విజయానికి కారకుడు ఈ మొత్తానికి ఈ వ్యవస్థ అంతా కూడా ఉంది. ఈ ఆఫీసర్లు అందరూ కూడా ఏది కూడా దాంట్లో మనం ఉదయమా సాయంత్రమా పొద్దున అనుకోకుండా ఈ బీద వాళ్ళకి ఏదైతే హ్యాండిక్యాప్లో పెన్షన్స్ ఇవ్వాలనే తపన వాళ్ళు ఉంది కాబట్టి ఈరోజు అందరికీ ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి ఈ టయానికి ఒక 60 నుంచి 70% వరకు, 75% వరకు పూర్తయినాయి. ఇంకా 25% అనేది అటు ఇటు ఉండే వాళ్ళకి ఇస్తారు. ఇది చాలా గొప్ప విజయం వీళ్ళు, ఎందుకంటే వాళ్ళు చేసిన కృషి ఈరోజు అందరికి కూడా సకాలంలో టైంలో అందుతున్న పెన్షన్స్. వాళ్ళకు కూడా మనం ధన్యవాదాలు తెలియజేయాలి అందరూ కూడా పేరు పేరున. ముఖ్యంగా ఈ విజయానికి కారకుడు ఇది ఎంతో మన రాష్ట్రం పూర్తిగా అప్పుల్లో ఉన్న పరిస్థితుల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు అందరూ కూడా ప్రజలకి, బీద వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వాలనేది ఉంది.
చాలా ముందుకు పెడితే లాభం. ఓకే.
ఇంకా చాలామంది కూడా పెన్షన్స్ అడుగుతున్నారు, మాకు పెన్షన్స్ కావాలని. ఖచ్చితంగా అది గవర్నమెంట్ పాలసీ, త్వరలో ఆ పాలసీ మీద కూడా నిర్ణయం తీసుకుంటారు అనుకుంటున్నాం. ఆ నిర్ణయం తీసుకుంటే కొత్త పాలసీలో అందరూ కూడా పెన్షన్స్ ఎవరెవరికి ఇవ్వాలని, అర్హులు ఎవరెవరికి వాళ్ళందరూ కూడా పెన్షన్స్ ఇచ్చే ఏర్పాటు చేస్తామని తెలియజేస్తాం. అందరికీ నమస్కారం. ఈరోజు ఉదయం మన ప్రాంతంలో, మన కళ్యాణదుర్గం నియోజకవర్గంలో 4:30 గంటలకే పెన్షన్ పంచడం ప్రారంభమైంది. నిజంగా ఇదంతా ఈ ఘనతంతా RDO గారికి, ఎందుకంటే మొత్తం టీం అంతా ఉదయాన్నే అందరినీ ఫాలోఅప్ చేసి ప్రతి చోట ప్రతి ఇంటికి పెన్షన్ అందే ఏర్పాట్లు చేశారు. అంటే ఇప్పుడు కనీసం 9:30 గంటలైంది, ఇప్పటికే 70% వరకు కంప్లీట్ అయినాయి. ఇంకొక 30% కూడా నాకు తెలిసి గంట గంటన్నర లోపల అన్నీ కూడా ముగిస్తారు. ఈరోజు 31వ తారీఖు, రేపు ఇవ్వాల్సిన పెన్షన్ ఈరోజు ఇవ్వడం అంటే అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఆలోచన చేసిన విధానం. ఎందుకంటే రేపు 1వ తారీఖు ఆదివారం కాబట్టి ఎవరిని ఇబ్బంది పెట్టడం ఇష్టం లేక ముందు రోజే ఇచ్చేసేయండి అనే దాంట్లో ముందు నుంచి కూడా చంద్రబాబు నాయుడుకు ఒక పాలసీ ఉంది. 1వ తారీఖు ఏదన్నా సెలవు దినం అయితే 31వ తారీఖు కూడా జీతాలు వేసే తత్వం అయింది. అందులో భాగంగా ఇది కూడా చేశాడు. నిజంగా ఆయనకు పరిపాలన ఎలా చేయాలి, ప్రజలను ఎలా చూసుకోవాలనేది మాత్రం తెలుసు. మీరు ఇప్పటికే చూస్తున్నారు, మన రాష్ట్రం ఆర్థికంగా కొంతలో కొంత బాగుపడుతూ వస్తుంది, ఖచ్చితంగా బాగుపడుతుంది. మనం ప్రతి మంగళవారం కూడా బ్యాంక్ దగ్గరికి వెళ్ళి, RBI దగ్గరికి వెళ్ళి డబ్బులు అడుక్కునే వాళ్ళం. గత 4-5 వారాల నుంచి కూడా అవకాశం లేకుండా చంద్రబాబు నాయుడు దానికి ఎక్కడ కూడా తావు లేకోకుండా చేసుకుంటూ పోతాడు, చేస్తారు కూడా.
కాబట్టి ప్రజలందరూ సుఖశాంతులతో ఆరోగ్యంగా ఉండాలనేది ఆయన ఆకాంక్ష. శాంతంగా శాంతి భద్రతల విషయంలో కానీ, మిగిలిన అన్ని విషయాల్లో కానీ, అభివృద్ధిలో కానీ వాళ్ళు బాట వేయాలి. మనకి ముఖ్యంగా మన రాజధాని నిర్మించుకోవాలనే దృఢ సంకల్పంతో పోలవరం, అలాగే మన భైరవానితిప్ప ప్రాజెక్టు కూడా ఖచ్చితంగా ప్రారంభమవుతుంది. రాబోయే మనం ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చామో 2.5 సంవత్సరంలో పూర్తి చేస్తామని, ఖచ్చితంగా 2.5 సంవత్సరంలో దాన్ని పూర్తి చేస్తాం. ప్రజలకి ఇబ్బంది కలగకుండా మన ప్రాంత ప్రజలకు ముఖ్యంగా అందరూ ఎక్కడికి ఏ ఇంటికి వెళ్ళినా కూడా అదే అడుగుతున్నారు, మాకు నీళ్ళు ఒకటి ఇవ్వండి అని. ఖచ్చితంగా అది ప్రజలకు గొప్పతనం వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళ జీవనాధారం అయిన భైరవాని తిప్పని ముగిచ్చిస్తే మాత్రం వాళ్ళు ఎప్పుడు.